గ్రామ పంచాయతీ స్వచ్ఛదనంలో భాగంగా మేమందరము ప్రజలతో ఏకమై గడప గడప తిరిగి ప్రజలందరికీ పరిసరాల పరిశుభ్రతపై మరియు ప్లాస్టిక్ నిషేధముపై అవగాహన కల్పిస్తూ నిరుపయోగంలో ఉన్న పాత వస్తువులు మరియు సామాగ్రిని తడి పొడి చెత్త సేకరణలో భాగంగా తొలగిస్తామని, ప్రజల సౌకర్యార్థం గుంతలు లేని రోడ్లుగా మార్చుకుంటామని, ప్రజలకు స్వచ్ఛమైన రక్షిత మంచినీరు అందిస్తామని, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మెరుగైన పారిశుద్ధ్యం నిర్వహిస్తూ గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాలను, ప్రభుత్వ పాఠశాలలను మరియు ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల పరిసరాలను శుభ్రం చేయించి మెరుగైన గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.
అవగాహన కల్పించారు.
పాఠశాలలో బాలికల వ్యక్తి ఆలోచించి ఎప్పటికప్పుడు పరిశుభ్రత, శుభ్రంగా గురించి చెప్పాలి. ప్రతిరోజు ప్రాంతాల వారీగా ఇల్లు, నీరు మరియు బహిరంగ ప్రదేశాలను శుభ్రపరచమని చెప్పాలి. అన్ని ప్రభుత్వ స్కూళ్ళు, పాఠశాలలు, అంగన్వాడీలు, హాస్పిటళ్ళు, పిహెచ్సిలు, బస్ స్టాప్లు మొదలైన దాంట్లో ఇల్లు శుభ్రం చేసుకోవాలి. ఇవన్నీ ఈరోజు చేసుకోవాలి.
అందరము ప్రజలతో ఏకమై గడప గడప తిరిగి ప్రజలందరికీ పరిసరాల పరిశుభ్రతపై మరియు ప్లాస్టిక్ నిషేధముపై అవగాహన కల్పిస్తూ నిరుపయోగంలో ఉన్న పాత వస్తువులు మరియు సామాగ్రిని తడి పొడి చెత్త సేకరణలో భాగంగా తొలగిస్తామని, ప్రజల సౌకర్యార్థం గుంతలు లేని రోడ్లుగా మార్చుకుంటామని, ప్రజలకు స్వచ్ఛమైన రక్షిత మంచినీరు అందిస్తామని, ప్రజల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకొని మెరుగైన పారిశుద్ధ్యం నిర్వహిస్తూ గ్రామంలోని అంగన్వాడీ కేంద్రాలను, ప్రభుత్వ పాఠశాలలను మరియు ప్రభుత్వ ఆరోగ్య కేంద్రాల పరిసరాలను శుభ్రం చేయించి మెరుగైన అందించి గ్రామాన్ని స్వచ్ఛ గ్రామంగా తీర్చిదిద్దుతామని ప్రతిజ్ఞ చేస్తున్నాము.